32 ఏళ్ల తర్వాత వసంత పంచమికి అరుదైన యోగం, ఈ రాసుల వారికి రాజయోగం. ఈ నెల ఫిబ్రవరి 14న వసంత పంచమి జరుపుకుంటారు. ఆ రోజు అరుదైన యోగం ఏర్పడబోతుంది. దీనివల్ల కొన్ని రాసుల వారికి మంచి రోజులు మొదలవుతాయి. హిందూ క్యాలెండర్ ప్రకారం వసంత పంచమిని ప్రతి సంవత్సరం మాఘమాసం శుక్లపక్షం 5వ రోజున జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఫిబ్రవరి 14న వచ్చింది. ఈరోజు సరస్వతీ దేవిని పూజించడం చేస్తారు. శాస్త్రాల ప్రకారం సరస్వతీ దేవిని పూజించటం వల్ల చదువులో వచ్చే ఆటంకాలు తొలగిపోతాయని, జ్ఞాపక శక్తి, తెలివితేటలు పెరుగుతాయని పండితులు చెబుతున్నారు. హిందూ ధర్మం శాస్త్రం ప్రకారం వసంత పంచమి చాలా పవిత్రమైన రోజు. అందుకే ఆ రోజు తల్లిదండ్రులు తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తారు. ఈరోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడం వల్ల చదువులో ఉన్నతంగా రాణిస్తారు. ఈసారి వసంత పంచమి ప్రేమికుల రోజున వచ్చింది. అది మాత్రమే కాదు, సుమారు 32 ఏళ్ల తర్వాత అరుదైన యోగం కూడా తీసుకొస్తుంది. జ్యోతిష్య శాస్త్రం లెక్కల ప్రకారం సరస్వతి పూజ రోజున సర్వార్థ సిద్ధియోగం, రేవతి నక్షత్రం, అశ్విని నక్షత్రం సహా అనేక అరుదైన సంఘటనలు ఏర్పడబోతున్నాయి. దీనివల్ల కొన్ని రాసుల వారికి విపరీతమైన రాజయోగం పట్టబోతుంది. మరి ఆ రాసులు ఏంటో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. మిథున రాశి. వసంత పంచమి రోజు నుంచి మిథున రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. కెరీర్లో ఆశించిన విజయాన్ని అందుకుంటారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ లభిస్తుంది. వృత్తి జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు తొలగిపోతాయి. ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. వ్యాపారంలో వృద్ధికి అవకాశాలు ఉన్నాయి. వృశ్చిక రాశి. ఉద్యోగ వ్యాపారాల్లో పురోభివృద్ధికి కొత్త అవకాశాలు లభిస్తాయి. జీవిత భాగస్వామి మద్దతు ఉంటుంది. సరస్వతీదేవి అనుగ్రహంతో ఉద్యోగంలో పదోన్నతి పొందుతారు. కొందరికి కొత్త జాబ్ ఆఫర్ వస్తుంది. మీరు చేసే పనిలో సానుకూల ఫలితాలు పొందుతారు. ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగం చేసే చోట మీ పనికి ప్రశంసలు దక్కుతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. అలాగే వీరికి రాజయోగం కూడా ఉంటుంది. మీనరాశి.
వసంత పంచమి రోజు నుంచి మీనరాశి వారికి శుభగడియలు మొదలవుతాయి. డబ్బుకి సంబంధించిన సమస్యలు తొలగుతాయి. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ప్రేమ సంబంధాలు మరింత మధురంగా మారతాయి. వ్యాపారంలో విజయం సాధిస్తారు. ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. శుభకార్యాలు జరుగుతాయి. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు మీ చేతికి అందుతుంది. ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. వృత్తి వ్యాపారాలలో పురోగతి సాధిస్తారు. మేషరాశి. విద్యాపరమైన పనులలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోతాయి. వివాహితులకు పెళ్లి ఫిక్స్ చేసుకోవచ్చు. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. అనేక ఆదాయ మార్గాల ద్వారా ధనలాభం పొందుతారు. శ్రమకి తగిన ప్రతిఫలం లభిస్తుంది. కెరీర్లో అపారమైన విజయాలు పొందుతారు. వృత్తి వ్యాపారాలలో పురోభివృద్ధి ఉంటుంది. ఈ 4 రాసుల వారికి సరస్వతీదేవి అనుగ్రహంతో విపరీతమైన రాజయోగం చేకూరుతుంది. అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు పసుపు రంగు వస్త్రాలు, పసుపు రంగు స్వీట్లు ప్రసాదంగా పెడతారు. వసంత పంచమి రోజున చేపట్టే ఏ పని అయినా అందులో అద్భుతమైన విజయం పొందుతారు. వివాహాది శుభకార్యాలకు ఇది మంచి రోజుగా భావిస్తారు. వసంత పంచమి రోజున పెళ్లి చేసుకుంటే సకల దేవతల ఆశీర్వాదం లభిస్తుందని పండితులు అంటున్నారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.